ఎంటీఎంసీ పరిధిలో తుఫాన్ సందర్భంగా విద్యుత్ అధికారులు సత్వరమే స్పందించి ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు తీసుకున్న చర్యలపై ADE సురేష్ బాబు సిటీ న్యూస్తో మాట్లాడారు.
గవర్నమెంట్ ఆదేశానుసారం మనం తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యలు ముందస్తు చర్యలను అన్నింటినీ తీసుకోవడం వలన మనకున్నటువంటి పద్దెనిమిది సబ్స్టేషన్స్ ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా వితిన్ ఒక ఒక గంటలోపే మనకు వాటన్నిటినీ కూడా రిస్టోర్ చేయడానికి వీలు చేయ వీలవ్వింది. పదమూడు మనకి ముప్పై మూడు కేవీ ఫీడర్స్ ఉంటే ఆరు ఆరు ఫీడర్స్ బాగా ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా వితిన్ టూ అవర్స్లోనే ఈ యొక్క ఆరు ఫీడర్స్ని కూడా రెక్టిఫై చేసి సప్లైని రిస్టోర్ చేయగలిగాము. మనకు ఉన్నటువంటి లెవెన్ కేవీ ఫీడర్స్ ఎనభై నాలుగు ఉన్నాయి. అరవై రెండు ఫీడర్స్ ఎఫెక్ట్ అయినాయి ఈ తుఫాన్కి. అవన్నీ కూడా ఇవాళ వేకుజామున మూడున్నర కల్లా అన్ని ఫీడర్స్ని కూడా రెక్టిఫై చేయడానికి వీలు కలిగింది. ఈ యొక్క రెక్టిఫికేషన్ ప్రోగ్రాంలో మొత్తం నూట ఇరవై మంది విద్యుత్ కార్మికులు పా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆరుగురు విద్యుత్ ఇంజనీర్లు, నలుగురు సీనియర్ లెవెల్ ఇంజనీర్ ఇంజనీర్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇమీడియట్గా రిస్టోరేషన్ చేయడానికి వీలు కలిగింది. ఈ యొక్క తుఫాన్ ప్రభావానికి ఆరు డిటిఆర్స్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఆ ఆరు డిటిఆర్స్ ప్లేస్లో కూడా మనం కొత్త డిటిఆర్స్ని ఒక రెండు డిటిఆర్స్ని రీప్లేస్ చేయడం, మిగతా నాలుగు డిటిఆర్స్ ప్లేస్లో పక్కన ఉన్నటువంటి డిటిఆర్స్ నుంచి లోడ్ని ఎక్స్టెండ్ చేయడానికి వీలైంది. ఈ యొక్క నాలుగు డిటిఆర్స్ని కూడా త్వరలో రీప్లేస్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే పోల్స్ విషయంలో లెవెన్ కేవీ పోల్స్ ఎనిమిది పోల్స్ ఇరిగిపోవడం జరిగింది. ఆ ఎనిమిది పోల్స్ని కూడా రెక్టిఫై చేయడం జరిగింది. ఎల్టీ పోల్స్లో ఇరవై పోల్స్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఆ ఇరవై పోల్స్ని కూడా నిన్న నిన్నటి నుంచి ఇవాళ మూడు మూడు గంటల్లోపు మాత్రమే మొత్తం పోల్స్ని కూడా రీప్లేస్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యుత్ ఇంజనీర్లు, విద్యుత్ కార్మికులు అందరూ కూడా విద్యుత్ వినియోగదారులకి సరైనటువంటి సేవల్ని అందించడంలో సఫలీకృతులయ్యారని భావిస్తున్నాం. అయితే వినియోగదారులు చేయవలసింది ఒకటి ఉంది. ఎక్కడైనా సరే విద్యుత్ వైర్లు తెగి ఉన్న యెడల వారు దగ్గరలో ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయానికి లేదా విద్యుత్ లైన్మెన్లకి తెలియచేయవలసిందిగా కోరుచున్నాము. ఎవరికైనా సరే ఇంకా అందుబాటులోకి రాని యెడల నా నెంబర్ నోట్ చేసుకోండి, nine double four zero eight one double two seven జీరోకి తెలియజేసి విద్యుత్ వినియోగదారులు సేవలను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో సహకరించినటువంటి ఎంటీఎంసీ విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.